శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై మూడవ శ్లోకము. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ ఈ నామము యోగశక్తికి, రుణ విముక్తికి, విద్యాభివృద్ధికి. మహాపద్మం అనే నిధిలో నివసించునది. మణిద్వీపంలోని మహాపద్మాల మధ్య విశ్రాంతి తీసుకుంటూ లోకరక్షణ చేయునది. శరీరంలోని షట్చక్రాలపైన బ్రహ్మరంధ్రం దగ్గర సహస్రారంలో ఉన్న సహస్రదళ పద్మం మధ్యలో నివసించిన తనని దర్శించి కొలిచిన వారికి శాశ్వత కైవల్యాన్ని ఇచ్చు లలితామాతకు నమస్కారము. కదంబ వనవాసిని ఈ నామము ఈతి బాధల నివారణకు, భార్యాభర్తల మధ్య తగాదాలు పోవడానికి. కదంబము అనగా కడిమి చెట్టు. కడిమి చెట్ల నడుమ నివసించి భక్తులను అనుగ్రహించు లలితామాతకు నమస్కారము. సుధాసాగర మధ్యస్థ ఈ నామము కైవల్య స్థితి రావడానికి, ఆత్మస్థైర్యానికి, కార్యసిద్ధికి. అమృత సముద్రం మధ్యలో నివసిస్తూ తనని ధ్యానించిన వారికి శ్రీ కైవల్యాన్ని ప్రసాదించు లలితామాతకు నమస్కారము. కామాక్షి ఈ నామము తీరని కోరికలు తీరడానికి, వివాహ సమస్యలు తొలగి వివాహం అవడానికి. ఏకామ్ర వృక్షం కింద తపస్సు చేసి పరమేశ్వరునికి అర్ధాంగి అయ్యి తన చూపులతో అందరి కోర్కెలను తీర్చు శివస్వరూపములైన నేత్రములు గల కామాక్షి రూపంలో ఉన్న లలితామాతకు నమస్కారము. కామదాయిని ఈ నామము అనుకూల దాంపత్యానికి, శీఘ్ర వివాహానికి, ఆవేదనలు తొలగడానికి. తనని సేవించు వారికి ఇహపర సంబంధములైన కోర్కెలను తీర్చి శుభములను మంగళములను ప్రసాదించి నిష్కాముడిని చేసి శ్రీ కైవల్యాన్ని ప్రసాదించు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.